Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేసిన వాళ్ళు లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళు కానీ వింటున్న వాళ్ళు కానీ మీరు మరే ఛానల్లోనైనా ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా రియాక్ట్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం తొంభై తొమ్మిదవ భాగం. అది కట్టినవాడు అక్కర్లేదు కానీ తాళి మాత్రం కావాలా అన్న అర్జున్ గొంతుకు ఉలిక్కిపడి వాటిని లోపలికి వేసేసుకుంది అమృత. కోపంగా చూస్తుంటే, నిన్నేనే అడిగేది, నాకు నీకు ఏంటి సంబంధం అన్నావుగా, మరిప్పుడు నేను కట్టిన తాళి మాత్రం ఎందుకు? తీసి పక్కన పడేయ్. అది నీకెందుకు? ఉంచుకుంటానో పడేసుకుంటానో, ఎందుకంటే కట్టింది నేను కాబట్టి. దాన్ని వద్దనుకుంది కూడా నువ్వే, అందుకేగా విడాకులిచ్చి మరీ వదిలించుకున్నావు. ఒసే తింగరితనా, నీకు గజనీలాగా మెమరీ లాస్ ఏమైనా ఉందా? డైవర్స్ ఇచ్చింది నువ్వా నేనా అంటూ దగ్గరికొచ్చి అడుగుతుంటే చేతులు జోడించి మా ఇద్దరి పెళ్ళి అనుకోకుండా జరిగింది అంటూ ఎలా పెళ్ళయిందో చెప్పి, మా బావకి నేనంటే చిన్నప్పటి నుండి ఇష్టం లేదు, దయచేసి నాకు డైవర్స్ ఇప్పించండి అని చేతులు జోడించి అడుగుతుంటే, మిస్టర్ అర్జున్ మీరేమంటారు? అమృత వైపు రెప్పవాల్చక చూస్తూ, తను చెప్పింది నిజమే, తనంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం లేదు, తనకిష్టమైతే డైవర్స్ ఇవ్వడానికి నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఆ రోజు కోర్టులో మాటలన్నీ గుర్తురాగానే, అవును నేనే ఇచ్చాను, కానీ ఇచ్చేలా నువ్వే చేశావు. అవును నేనే చేశాను కదా, మరప్పుడు నేను కట్టిన తాళి మాత్రం ఎందుకు, నాకిచ్చే అని మెల్లో ఉన్న చేయి తాళిని చేయి పట్టి బయటికి తీయగానే కంగారుగా, ఏం చేస్తున్నావు? నీకు నాకు ఏంటి సంబంధం అని అడిగినప్పుడు నేను కట్టిన ఇవి నీ మెల్లో ఉండడం నాకు ఇష్టం లేదు అంటూ తెంపడానికి గట్టిగా పట్టుకోగానే వద్దు అంటూ రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది తాళిని. నవ్వి, తీయలేవు కదా, మరన్ని మాటలెందుకే? నీకు నాకు సంబంధం లేదా? నీ గురించి నాకేం చెప్పాల్సిన అవసరం లేదా? అలాంటప్పుడు వాడెవడో నీ దగ్గరికి వస్తాడని నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నీకెందుకు అన్నదానివి నేను ఎక్కడికి వెళ్ళి తీసుకువెళ్తే అక్కడికి ఎందుకు ఏంటి అనకుండా వెనకాలే కుక్కపిల్లలా ఎందుకొచ్చావే? అంటే నీకు సెక్యూరిటీగా మాత్రం నేను కావాలి, ఎందుకు అలా చేశావని మాత్రం నేను అడగకూడదు, అంతేనా? ఇంటి భోజనానికి బయట భోజనానికి చాలా తేడా ఉంటుంది. ఇంట్లో వండింది ఎలా ఉన్నా తినేస్తాం, కానీ బయటదైతే హెల్త్కి మంచిదా కాదా అని ఆలోచిస్తాం. ఇది కూడా అంతే. చిన్నప్పటి నుండి తెలిసిన వాడివి కాబట్టి నీ దగ్గరికి వచ్చాను అంతే. ఓ, అయితే ఇప్పుడు ఆ హరీష్ గారు నీకు అంత దగ్గరగా కనిపిస్తున్నాడా? ఏడుస్తూ, అంటే నన్ను అనుమానిస్తున్నావా?
సీరియస్గా తన కళ్ళల్లోకి చూస్తూ, నాకు నీ మీద అనుమానం ఉంటే ముందు వాడింట్లో ఏం చేస్తున్నావే అని అడుగుతానే. నువ్వేంటో నాకు తెలిసినంతగా ఇంకెవరికి తెలుస్తుందే? కాకపోతే నా గురించే నీకేమీ తెలీదు, తెలుసుకోవాలని కూడా నువ్వు అనుకో, అదే నా బాధ. అంత అవసరం లేదు, ఎందుకంటే నలుగురిలో నన్ను అవమానించి చులకన చేసే నీలాంటి వాడి గురించి తెలుసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. వదులు, నేను నీతో మాట్లాడాలి. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. మాట్లాడదు, కానీ నేను చెప్పేది నువ్వు వినే తీరాలి. అక్కర్లేదు అంటూ చెయ్యి వదిలించుకుని వెళ్ళిపోతుంటే కోపంగా, ఇప్పుడు వెళ్తున్నావు, నాలుగు రోజుల్లో నువ్వే పరిగెత్తుకుంటూ నా ఇంటికి వస్తావేమో, ఆ అవసరం రాదులే అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్తున్న తన వైపే చూస్తూ ఉంటే కోపం, అసహనం, చిరాకు అన్నీ పొట్టుకొస్తున్నాయి అర్జున్కి. ప్రవీణ్ వీపు మీద ఆయిల్తో మసాజ్ చేస్తూ చిన్నబాబు గారు అని గారంగా పిలుస్తుంది మంగ. ఏంటి ఈ మధ్య అమృతమ్మ గురించి మర్చిపోయారేంటి? నేనంటే దాన్ని వెనకపడేది, అందుకే వదిలేశా. అంటే ఇక ఆ పిల్ల గురించి మర్చిపోతారా? అలా మర్చిపోయే అందం కాదే తనది. మరేం చేస్తారు బాబు? ఏం చేస్తానా? అది ఊరికి రాకుండానే ఉంటుందా? అప్పుడు పెళ్ళి గిల్లి అంటూ నటించడమేం లేదు, డైరెక్ట్గా దాన్ని సొంతం చేసుకోవడమే. అమ్మో, అలా చేస్తే ఇంకేమైనా ఉందా? ఇంకేముందే, అప్పుడు చచ్చినట్టు నా సొంతమవుతుంది. ఆ పిల్ల అలా చేస్తే ఊరుకుంటుందా బాబు? అంతా అయిపోయాక ఇంకేం చేస్తుందే? ఏమీ చేయలేదు. వాడేటూ వద్దన్నాడు కాబట్టి నాతో అన్నీ అయిపోయాక చచ్చినట్టు నాతోనే ఉంటుంది. అప్పుడు అర్జున్ గాడి మీద నేను పూర్తిగా గెలిచినట్టే అని గట్టిగా నవ్వుకున్నాడు ప్రవీణ్. రే సైదులు, అది ఊరు నుండి వచ్చేసింది, ఇంకా ఏం చేస్తున్నావురా? అయ్యగారు, ఆ పిల్ల ఇప్పుడు ఉంటున్న ఇంటి నుండి వేరే ఇంటికి మారింది, అక్కడ సెక్యూరిటీ ఎక్కువ ఉంది, అందుకే బయట వేసేయడానికి చూస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సైదులు. సిస్టంలో ఏదో టైప్ చేసుకుంటూనే నాతో మాట్లాడాలంట. ఏం మాట్లాడాలో? అయినా ఏముంటుంది, ఏం మాట్లాడాలి నాతో? వాడికి నన్ను చూస్తే కొట్టడం తిట్టడం తప్ప ఇంకేం గుర్తుంటుందని అని ఆలోచిస్తుంది అమృత. అమలు, అమ్ము, హే అమ్ము అని గట్టిగా అరవగానే, ఆ సార్ చెప్పండి. ఏంటంత పరధ్యానంగా ఆలోచిస్తున్నావు? అదేం లేదు సార్. సరే, నేను చెప్పినట్టు టైప్ చేసావా? చేశాను సార్. ఓకే, ఈరోజు ఈవినింగ్ షెడ్యూల్ ఏంటి? సార్, ఫలానా కంపెనీ వాళ్ళతో మీకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, మీటింగ్కి అంతా రెడీ చేయమని చెప్పు. సరే సార్. అలాగే ఈరోజు రేపు ఆస్ట్రేలియా ప్రాజెక్ట్ మనకు వచ్చిందో లేదో కూడా మెయిల్ వస్తుంది, అది కూడా ఒకసారి చెక్ చేయి. Okay sir. Arjun, Australia project result రేపటిలోగా వస్తుంది. ఏదో ఆలోచిస్తూ, హా మనకి హోప్స్ ఉన్నాయంటావు? హండ్రెడ్ పర్సెంట్ మనకే వస్తుంది. అంత కాన్ఫిడెంట్ ఏంట్రా? పైగా హరీష్ గాడు నిజాయితీతో పనిచేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది అని కోపంగా పళ్ళు బిగబెట్టి ఎవడెన్ని చేసినా దాన్ని ఆపలేరే. నవ్వి, నీ కాన్ఫిడెంట్కి ఒక్కోసారి ముచ్చటేస్తుందిరా, నువ్వు వెళ్ళి మిగతా పని చూడు.
ఆ అర్జున్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటది? ఇక్కడ కాదు, ఈవినింగ్ గెస్ట్ హౌస్కి వస్తావా? సీరియస్గా చూస్తూ, ఎందుకు? సర్ప్రైజ్. ఏమనుకున్నాడు ఏమో కానీ ఓకే వస్తానన్నాడు. ఎగిరి గంతేసినంత పనిచేసి thank you thank you so much రా అనుకుంటూ వెళ్ళిపోతుంటే పెన్ని టేబుల్ మీద ట్యాప్ చేస్తూ సన్నగా నవ్వడంతో పెదవులు కర్వుగా విచ్చుకున్నాయి అర్జున్కి. ఈవినింగ్ మీటింగ్కి అన్ని అరేంజ్మెంట్స్ చేసి తన వర్క్ అయిపోవడంతో ఇంటికి బయలుదేరింది అమృత. ప్రకాష్ సార్, నేను ఇక వెళ్తాను. కాసేపు ఆగమ్మా, మీటింగ్ అయిపోతుంది కాసేపట్లో. మీటింగ్ లేట్ అయ్యేలా ఉంది సార్, నేను వెళ్తానులేండి. అది కాదమ్మా, ఒక్కదానివే. పర్వాలేదు సార్, బస్ దొరుకుతుంది. బాగా చీకటి పడింది, నా మాట విను, క్యాబ్ ఏదైనా బుక్ చేస్తాను. వద్దు సార్, ఈ టైంలో క్యాబ్స్ అంటే నాకు భయం. బస్ అయితే ఈ టైంలో కూడా మనుషులుంటారు, నేను అందులోనే వెళ్ళిపోతానులేండి. పోనీ డ్రైవర్ను పంపిస్తాను. వద్దు సార్, అతను మళ్ళీ రావాలిగా. It's okay అని చెప్పి వెళ్ళిపోయింది అమృత. ఆఫీస్ నుండి వస్తూ, అంజు ఏంటి అలా ఉన్నావు, హెల్త్ ఏమైనా బాలేదా అని సోఫాలో తన పక్కనే కూర్చున్నాడు ఆనంద్. తన గుండెల మీద తల వాల్చుకొని, అలాంటిదేమీ లేదు ఆనంద్. మరింత డల్గా ఉన్నావేంటి? అన్నయ్య వాళ్ళ గురించే. ఇద్దరిలో ఎవరికేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అంజు, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. అది కాదు నందు, ఆస్ట్రేలియా ట్రిప్ వీళ్ళని కొంచెమైనా మారుస్తుందనుకుంటే ఇంకా దూరం చేసేసింది. వెళ్ళేటప్పుడు అన్నయ్య నీకేం కావాలి అని అడిగితే మేనల్లుడికి కోడలు కావాలని కూడా చెప్పాను. కానీ అంజు, అప్పుడు ఎందుకు అంత దూరం వెళ్తావు? అయినా నీ కడుపులో బాబే ఉన్నాడే నాడని గ్యారంటీ ఏంటి చెప్పు? పాపైనా ఉండొచ్చు. అది నిజమేలే. కాబట్టి ఏది జరిగినా మన మంచికే. నిజంగానే పాప పుడితే ఏం చేద్దాం? నవ్వి పుట్టినప్పుడు చూద్దాంలే. చూడు, నీకు ఆల్రెడీ ఫిఫ్త్ మంత్ రన్నింగ్, చాలా వీక్గా ఉన్నావని డాక్టర్ చెప్పారు. ఇలాంటివన్నీ ఆలోచిస్తుంటే ఆ ఎఫెక్ట్ బేబీ మీద పడుతుంది. ఇక మీ అన్న వదిన అంటావా, మీ అన్నయ్య పైకి చూపించేది ఏది నిజం కాదు. అంత ఈజీగా అమృతను వదులుకోలేడు. నీకెలా తెలుసు నందు? బెస్ట్ ఫ్రెండ్ని కదా, వాడేంటో నాకు తెలీదా? కాకపోతే అమృత నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నిజంగానా? నిజంగా. క్రేవింగ్స్ ఎలా ఉన్నాయి? ఈరోజు కూడా వామిటింగ్స్ అయ్యాయా? హా, ఏంటో ఫిఫ్త్ మంత్ వచ్చినా ఈ వాంతులు మాత్రం తగ్గట్లేదు. డాక్టర్ చెప్పారుగా అంజు, కొంతమందికి అలానే ఉంటుందని, తగ్గుతుందిలే అని, చంద్రమా భోజనం వడ్డించు అని పద భోంచేద్దు అంటూనే నెమ్మదిగా పైకి లేపి నడిపించుకొని తీసుకెళ్లాడు అంజుని ఆనంద్. బాగా లేటవడం వల్ల ఎంతకీ బస్ దొరక్క ఆలోచనల మధ్య నెమ్మదిగా నడక సాగించింది అమృత. నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు మీద వెళ్తున్న అమృతకి తనతో పాటు ఎవరివో అడుగుల చప్పుడు వినిపించడంతో వెనక్కి తిరిగింది. ఎవ్వరూ కనిపించలేదు. చుట్టూ ఒకసారి చూసి భయం అనిపించడంతో నడకలో వేగం పెంచింది. మళ్ళీ తన అడుగులతో సమానంగా ఎవరివో అడుగుల చప్పుడు తెలుస్తుంటే ఉన్న చోటే ఒక్కసారిగా ఆగిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే భయం భయంగా కళ్ళను మాత్రం తిప్పి చూసిన అమృతకి స్ట్రీట్ లైట్ వెలుతురులో తన షాడోకి వెనక్కి ఎవరిదో షాడో కనిపించడంతో భయంతో బిగుసుకుపోయింది.
క్షణం కూడా లేట్ చేయకుండా వెనక్కి తిరిగి చూడకుండానే పరుగు మొదలెట్టింది అమృత. ఆ షాడో కూడా తన వెనకే వస్తుండటంతో ఏడుస్తూ పరిగెడుతున్న అమృతకి ఒకచోట తన పైట కరెంట్ పోల్కి చుట్టుకుపోవడంతో ఆగిపోయింది. గట్టిగా లాగుతున్నా తన పైట రాకపోవడంతో శతవిధాలా దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న అమృతకి, ఇక నా నుండి నువ్వు తప్పించుకోలేవు, ఈ రోజుతో నీవు చావు తథ్యం అంటూ వినిపించడంతో ఎదురుగా చూసింది. చీకట్లో కనిపిస్తున్న షాడో ఒక్కో అడుగు ముందుకేస్తూ వస్తుంటే గట్టిగా అరిచి ఆ చున్నీని అలానే పోల్కి వదిలేసి రెండు చేతులతో తన గుండెలను కప్పుకుంటూ పరిగెడుతుంటే కాలికి ఏదో తగి రాయి తగిలి అమ్మా అని అరుస్తూ ముందుకు పడిపోయింది అమృత.